అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ మొత్తం చేసేసుకున్నా. ఈరోజు ఉగాది పండుగ, అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. కొంచెం బిజీగానైతే ఉన్నా, వీడియో తీయడానికైతే ట్రై చేస్తానండి, ఓకేనా? ఇప్పుడైతే పూజ చేసుకోవాలి. పూలు కోసుకొచ్చుకొని పూజ చేసిన తర్వాత ఇక కిచెన్లోకి వెళ్ళి దేవునికి అయితే భక్ష్యాలు చేస్తాం కదా, వాటిని ఇంకా పచ్చడి కూడా చేస్తాం కదా, వాటిని కూడా చేయాలి. చేసిన తర్వాత మీకు చూపిస్తాను, చేస్తూ చూపిస్తాను, ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఉగాది పండుగ కాబట్టి క్లీనింగ్ వర్క్స్ మొత్తం అయిపోయిన తర్వాత పూజ చేసుకుందామని చెప్పేసి పూలు కోసుకుందామని అయితే బయటకు వచ్చిన. ఈరోజు మందార పూలు ఇంకా దేవగన్నేరు పూలు అయితే కోసుకుంటున్నా. ఇవి చాలా కలర్ఫుల్గా ఉంటాయండి, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇలా పూలు కోసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిన, ఇక పూజ చేసుకోవాలి కదా. ఇక్కడ నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చిన, ఎందుకంటే శనగపప్పు స్టవ్ పైన పెట్టేసి ఇక పూజ దగ్గర నేను అలంకరించడం అవన్నీ చేసుకుందామని చెప్పేసి పప్పు స్టవ్ పైన పెట్టేసి ఇక దేవుని రూమ్లోకి వెళ్ళి కొంచెం పనులు అయితే చేసుకున్నా. ఇటు కిచెన్లోకి రావడం, అటు దేవుని రూమ్లోకి వెళ్ళడం. ఈ పప్పు కూడా చల్లారాలి కదా, అంతలోపు పప్పు ఉడికిపోయింది. పప్పు చల్లారిన తర్వాత దానిని మిక్సీ పట్టేసిన, మళ్ళీ బెల్లం వేసి బెల్లం కరిగిన తర్వాత పప్పును బెల్లాన్ని కలిపి ఉడికిస్తూ ఉన్నాను అనమాట. ఆ లోపు పిల్లలైతే ఇక్కడ పచ్చడి చేస్తూ ఉన్నారు. ఈసారి అయితే చాలా టేస్టీగా చేసిర్రు పిల్లలు పచ్చడ. ఎప్పుడైనా బాబు చేసేవాడు, బాబు హాస్టల్కి వెళ్ళిండు కాబట్టి ఈరోజు పిల్లలు అయితే చేసిరన్నమాట. అక్క వాళ్ళ పాప అండ్ మా పాప ఇద్దరు కలిసి పచ్చడి చేసిర్రు. ఇక అది చల్లారుతుందని చెప్పేసి నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చి ఇక్కడ కురాడి కుండనైతే పుదిస్తూ ఉన్నాను. ఇక్కడ ప్రతి శుక్రవారం ఇంకా ఏ చిన్న పండుగ వచ్చినా కూడా ఈ కురాడి కుండనైతే పూజిస్తూ ఉంటాను. దాన్ని ఫ్రెష్గా వాటర్తో తుడిచి మంచిగా పసుపు రాసి మళ్ళీ పసుపు గీతలు వేసి మంచిగా బొట్టు పెట్టుకొని పూజిస్తూ ఉంటాం అన్నమాట. ఛానల్ చూసేవారికి కురాడి కుండ ఉందా లేదా కామెంట్స్లో నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాదాపుగా మన తెలంగాణ సైడు ప్రతి ఒక్కరింటికి ఇదైతే ఉంటుంది. ఇది లక్ష్మీదేవితోటి సమానం అన్నమాట. అందుకోసం శుక్రవారం కంపల్సరీగా పూజించుకోవాలి. ఇలా దేవుని ఫొటోస్ అలంకరించుకోవడం, ఇదంతా కురాడికుండ పూజించుకోవడం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చిన పచ్చడి చేయడం అయిపోయింది. ఇక భక్ష్యాలు చేసిందంటే మనం దేవుని దగ్గర దండం పెట్టి ఇక మనం కూడా తినేయచ్చు అన్నమాట. అందుకోసం అయితే ఇలా హడావిడిగా చేస్తూ ఉన్నానండి. మొత్తానికైతే భక్ష్యాలు చేయడం అయిపోయింది, పచ్చడి చేయడం కూడా అయిపోయింది కదా. ఇక అక్కడ కొంచెం వాటర్తో తుడిచి మంచిగా పసుపుతో ముగ్గేసి కుంకుమతో బొట్లు పెట్టుకున్న తర్వాత ఇక పచ్చడి కుండనైతే అక్కడ పెడుతూ ఉన్నాను. అందులో పచ్చడి చేసి ఉంది అన్నమాట. దాని మీద ఇప్పుడు మనం మంచిగా పసుపుతో గీతలు వేసుకొని ముగ్గేసుకోవాలి. ఆ తర్వాత బొట్టు పెట్టుకొని ఇక పుదించుకోవడం దాన్ని కూడా.
ఎట్లున్నది? నేనే చేసిన.
మోతాకులో తాగుతున్నాం పచ్చడి.
అది ఆల్రెడీ తాగుతుంది పోయి తొందర.
అది కనబడతలేదు.
పోయాలా?
పోయి మెల్లగా దండం పెట్టుకో.
ఇట్లా అక్కడి నుంచి ఇక్కడ ఒకటేనా?
ఒకటే కట్టు. లూజ్ ఉంచు నాని, అందులో అయితే కిందికి కనబడేటట్టు.
కొంచెం కిందికి, దాని కిందికే కట్టినా
కిందికే కట్ట, గట్ల లూజ్ ఉంటే కిందికి అలా.
సరే, అటు కట్టి అంత సెట్ చేయాలి మళ్ళీ.
శోభని పూలు మస్తున్నాయి.
న్యాయం జరగద్దా మా అక్క పంపిన?
మీ అక్క పంపిందని.
వాటి కోసం ఎంతో బిల్డప్ ఇస్తాను.
పోయి మళ్ళీ డాడీ వచ్చింది.
మల్లెపూలు కదా.
ఆహా, ఈ పూలు అంటున్నారా జడలై?
అట్నే ఉండదు నేను
ఇట్లే ఉన్నది.
కొంచెం లూజ్గా అలా అట్నే ఉండదు. చాలు చాలు చాలు.
ఇప్పుడు వంట సెక్షన్కి అయితే వచ్చేసినాం. ఇక లంచ్ టైం అవుతుంది కదా, పిల్లలు కూడా చాలా హెల్ప్ చేస్తారండి నాకు. ఇలా పండుగలప్పుడు ఇంట్లో అందరం కలిసి పని చేసుకుంటేనే టైంకి తినగలుగుతాం.
నా కోసం చేస్తుంది ఆలు కర్రీ.
నాన్ వెజ్ తిన్నది పాప మా పిన్ని. మటన్ చికెన్ ఏవి లేవు. పిన్ని కోసం ఓన్లీ ఆలు కర్రీ.
కంప్లీట్ అయిపోయింది ఇక వంట పని కంప్లీట్ అయిపోయింది. ఇక తినాలి, ఆకలి ఫుల్గా ఉంది. ఉగాది పండుగ మీరు ఎట్లా చేసుకున్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే మేము మా అక్క వాళ్ళ పాప, మా అక్క వాళ్ళ బాబు ఇద్దరు వచ్చిర్రు. వాళ్ళతో అయితే పండుగ అయితే చేసుకుంటున్నాం హ్యాపీగా.
అందరికీ హ్యాపీ ఉగాది.
మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. మీరు పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మా అక్క వాళ్ళ కూతురే మంచిగా పచ్చడి చేసింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది.
Thank you. మా పిన్ని భక్షప్పాలు చేసింది. అంటే నేను ఒక్కదానే వేయలే పచ్చడి, మా చెల్లెని కలిసి చేసిన.
ఇంటి దగ్గర గ్రామ దేవతకి పోషమ్మ తల్లికి మాకు ఉగాది రోజు కంపల్సరీగా కోడినైనా లేక మేకనైనా కోస్తారన్నమాట. మేకైతే అందరు కలిసి కోసుకుంటారు. దేవునికి బోనం చేసేసి అక్కడ అత్తమ్మ వాళ్ళు చేసిరనమాట. ఆ మటనే తీసుకొచ్చిండు, అదే మటన్ కర్రీ వండిన నేను. ఇంకా చికెన్ కూడా వండుకున్నాము. పూరి అండ్ బగారా రైస్, ఇంకా నా కోసం అయితే ఆలూ ఫ్రై అన్నమాట. ఈరోజు ట్యూస్డే కాబట్టి నేను నాన్ వెజ్ తినను, అందుకోసం అయితే ఇలా వెజ్ కర్రీ చేసుకున్నా. లంచ్ చేసిన తర్వాత ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి కాసేపు అయితే ఇక్కడ అన్ని ఫొటోస్ కింద తీసుకుంటూ ఉన్నారు.
ఫోటో సెక్షన్ వీళ్ళది. ఇక్కడనేమో మామిడాకులు కడుతుండు, ఫొటోస్ దిగుతున్నారు వీళ్ళు.
ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగినాము. దిగిన తర్వాత పిల్లలు ముగ్గురు కలిసి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నారండి. అమ్మ వాళ్ళు పండుగకి రమ్మన్నారన్నమాట. అక్క వాళ్ళకి పండుగ లేదు కాబట్టి అక్క వాళ్ళ పిల్లలు మా ఇంటికి వచ్చారు. ఇంకా వాళ్ళతోటి మా పాప కూడా వెళ్తుందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే వస్తుంది పాప, అందుకోసం అయితే బయలుదేరుతూ ఉన్నారు. ఇక మళ్ళీ నైట్ అవుతుంది అని చెప్పేసి
ఫోన్
ఇంకా చేయలే.
దాని బయట
అమ్మమ్మల కోసం పోతారు కదా, అందుకే చెప్తున్నా.
అదే మరి నేను మళ్ళీ వస్తా అని చెప్తున్నా.
అమ్మమ్మ తాత బాధపడతారు కదా.
అబ్బా, నన్నైతే ఎందుకు తీసుకుపోతారు తెలుసా?
అమ్మ బాపు రమ్మన్నారని వెళ్తారు అన్నట్టు
ఓన్లీ లగేజ్ ఉన్న టూర్ కోసం తీసుకుపోతారు నన్నైతే. నన్ను తీసుకోపోవడానికి కారణం
ఫ్రెండ్స్, నేను మళ్ళీ వస్తా ఫ్రెండ్స్, మళ్ళీ కనిపిస్తా.
కాదు.
ఒక 1 వీక్ మళ్ళీ కనిపిస్తాను.
అమ్మమ్మ తాత అట్లా చెప్పు. ఆహా, అమ్మమ్మోళ్ళు
వాళ్ళ కోసం ఇప్పుడు పోయి వస్తున్నా.
అట్లా
టెంపరీ బాయ్.
అట్లా రేపు రారు చిట్టి.
నేను వస్తా. వీళ్ళు వచ్చా రాకుండా నేను వస్తా.
అమ్మమ్మ తాతకు తృప్తి కాదు మళ్ళీ మీరు పోకపోతే పండుగ రోజు.
ఫీల్ అవుతారు కదా పాప.
రెండు ఇక్కడికక్కడికి తిరుగుడు అవుతుంది పాపం వీళ్ళకి పండుగ లేకపో.
ప్రతి పండుగకు ఈసారి దసరాకు పోయినాం, సంక్రాంతికి పోయినాం, మళ్ళీ ఇప్పుడు ఉగాది.
అలా వాళ్ళైతే బండ్ల పైన అయితే వెళ్ళిరండి. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. ఇల్లంతా చిన్నపోయినట్టు అయిపోయింది. ఇక వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. అందరికీ మళ్ళీ ఒకసారి ఉగాది శుభాకాంక్షలు. కొన్ని ఫోటో క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నా, చూసేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.